హాయ్ గాయ్స్, నేను మీ RC. Welcome back to my channel. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, నేను పెట్టే వీడియోలన్నీ మీకు త్వర త్వరగా మీకు చేరాలంటే, నోటిఫికేషన్ రూపంలో మీకు త్వరగా చేరాలంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసేయండి. Okay, done. అసలు SUPER GST అంటే ఏమిటి, సూపర్ సేవింగ్ అంటే ఎందుకు వచ్చింది, ఇది కర్నూలు ప్రాంతం ఎందుకు పెట్టాల్సి వచ్చింది, Narendra Modi గారు దీని గురించి ఎందుకు అంత అనేక మంది మధ్యతరగతి కుటుంబాల మీద పడుతున్న పన్నుల భారాన్ని తగ్గించడానికే ఈ SUPER GST సూపర్ సేవింగ్ అనే పథకం అనే స్కీమును తీసుకురావటం ఇది ప్రజలకి ఎంతైనా ఉపయోగకరంగా ఉందని చెప్పడానికి ఎలాంటి సంకోచం లేదు. కారణం ఏంటంటే ఇంతకుముందు ఈ GST వలన అనేక మందికి పన్నుల భారం వలన చాలా మంది ఆర్థికంగా సతమతంగా నలిగిపోయారని మధ్యతరగతి కుటుంబాలు కావచ్చు, ఒక మిడిల్ క్లాస్ వారు కావచ్చు, ఒక రకమైన చిన్న చిన్న వ్యాపారస్తులు కావచ్చు, ఇలాంటి పన్నుల భారం వలన కొంత నలిగిపోయారని చెప్పొచ్చు. అయితే దీన్ని నలిగిపోతున్న ఈ ప్రజలను చూసి ప్రధాని Narendra Modi గారు ప్రజల యొక్క క్షేమాభివృద్ధి కోసమై ఆ యొక్క సూపర్ సేవింగ్ SUPER GST అనే పథకం అనే స్కీమ్ని తీసుకొచ్చి ఆ స్కీమ్ ద్వారా అనేక మందికి ఆర్థిక లబ్ధిని చేకూర్చాడని చెప్పడానికి సంకోచం లేదని చెప్పొచ్చు. దాని వెనక ఈ SUPER GST సూపర్ సేవింగ్ లో దాదాపు ఇంచుమించుగా 8,000 కోట్ల రూపాయల ఆదాయం సేవ్ అయిందని చెప్పి ప్రజలకి చెప్పడం జరుగుతూ వచ్చింది. ఇది 8,000 కోట్ల రూపాయల ప్రజల పన్నుల భారం మీద పడకుండా, ప్రజల నెత్తి మీద పన్నుల భారంతో పడకుండా సేవ్ అయిందంటే ఇది ఎంతైనా శుభసూచకమని చెప్పొచ్చు. ప్రస్తుతానికి అలా ఉంటే ఇంకా ముందు ముందు రోజుల్లో పన్నుల భారంగా పడకుండా ఉపయోగపడుతుందని చెప్పడానికి సంకోచం లేదు. అందుకే ఇది SUPER GST సూపర్ సేవింగ్ అనే ద్వారా బయటికి రావడం జరిగింది. అయితే ఈ సభలో కర్నూలు ప్రాంతంలో ఎందుకు పెట్టాల్సి వచ్చింది? కర్నూలు ప్రాంతం ఒకప్పటి రాజధాని. ప్రస్తుతానికి ఈ యొక్క కూటమి ప్రభుత్వం హైకోర్టుని నిర్మించాలని, త్వర త్వరగా హైకోర్టుని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఉంది. ఇది ప్రజల మధ్యలో చెప్పాలని, ప్రజలకు మంచి ఉద్దేశం కలిగి తెలియజేయాలని చెప్పటం ద్వారా ఈ కర్నూలు ప్రాంతంలో పెట్టడానికి, ఆ కర్నూలు అలాగే దాని పక్కన ఓరుగల్లు ప్రాంతానికి డ్రోన్స్ కంపెనీని హబ్ని తయారు చేయాలని దాదాపు ఇంచుమించుగా 4,922 కోట్ల రూపాయల పెట్టుబడితో ఈ కర్నూలు అలాగే ఆ కర్నూలు జిల్లాకి అనేకమైన సంస్థలను ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉందని నిర్వచన అనేక మంది తెలియచేయడానికి ఈ కర్నూలు ప్రాంతాన్ని ఈ కూటమి ప్రభుత్వం కావచ్చు, అలాగే Narendra Modi గారు కావచ్చు ఎన్నుకోవటం జరిగింది. ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో డబుల్ ఇంజిన్ సర్కార్ అంటూ మాట్లాడుతూ మోడీ గారు చేస్తున్నారు. డబుల్ ఇంజిన్ సర్కార్, డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ ప్రభుత్వ అధికారం కలిగిన సర్కార్ అని చెప్పడానికి నిర్వచనం అని చెప్పొచ్చు. అలాగే మోడీ గారు మాట్లాడుతూ ap ప్రభుత్వంలో మంచి విజనరీ లీడర్స్ ఉన్నారు. ఇలాంటి విజనరీ లీడర్స్ ద్వారా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది. 2047 సంవత్సరం కల్లా ఒక అద్భుతమైన ఆంధ్ర రాష్ట్రాన్ని మీరు చూస్తారు అంటూ ప్రస్తావించి యొక్క తన ప్రసంగాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఇలా 2047 కల్లా ఒక అద్భుతమైన ఆంధ్రప్రదేశ్ని, స్వర్ణాంధ్రప్రదేశ్ని మీరు చూస్తారని, దానికి సంపూర్ణమైన మద్దతు నేను కలిగిస్తానని చెప్పి అటు ఢిల్లీలోను, ఢిల్లీ నుండి అటు ఢిల్లీ ఇటు అమరావతి దాకా అద్భుతమైన పరిపాలనలో మా మద్దతు ఉంటుంది, ఇది అభివృద్ధి చెందుతుందని చెప్పి మాట్లాడటం మోడీ గారు చెప్పటం మన యొక్క ఆ సభలో చూసాం. అయితే ఈ supergst ద్వారా supersaving లో మరి కొంతమంది నాయకులు తమ యొక్క పాత్రను కరెక్ట్ గా పోషించారని చెప్పొచ్చు. pavankalyan గారు చూస్తే మరి కొన్ని సంవత్సరాలు ఈ యొక్క ప్రభుత్వంతో కలిసి వ్యవహరిస్తానని చెప్పి చెప్పటం, అలాగే ఆ లోకేష్ గారు కొంత చెప్పటం, అయితే నారా chandrababunaidu గారు ఎన్నో కొన్ని విషయాలు ప్రజలకి అర్థమయ్యే రీతిలో చెప్పాలని ప్రయత్నించి చెప్పాడని చెప్పి అనుకోవచ్చు. దాని వెనకాల కారణం ఏదైనా కావచ్చు, కానీ విశాఖలో 15 బిలియన్ల కోట్ల రూపాయల వ్యయంతో google సంస్థ ప్రారంభించడం, ఈ సంస్థ ద్వారా అనేక కంపెనీలు ఆ పెట్టుబడులు పెట్టడానికి ఆ ప్రాంతంలోకి రావటం, ఆ ప్రాంతంలో పెట్టుబడులు పెట్టడం ద్వారా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు ప్రజలకు కానీ అందుబాటులో అనేక ఉద్యోగాల రూపకల్పన అనేక అయినా చూడటం జరుగుతుందని చెప్పి తను హైదరాబాదులో మైక్రోసాఫ్ట్ అనే సంస్థను తీసుకురావటం, దాని ద్వారా హైదరాబాద్ డెవలప్ చెందిందని, IT రంగంలో అభివృద్ధి చెందిందని చెప్పి చెప్పుకోవటం, ఇలా చెప్పటం జరుగుతూ వచ్చింది. అయితే కడపలో స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడటం, అలాగే ఫారెన్ ఫెనిస్, ఆటోమొబైలింగ్ ఈ కడప ప్రాంతంలో సంస్థలుగా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారని, నెల్లూరులో బీపీసీఎల్ కంపెనీ ముందుకు వస్తుందని అలాగే చెప్పటం జరిగింది. అలాగే కొన్ని సిమెంట్ ప్లాంట్స్ ను గ్రీన్ ఎనర్జీ అనే ఒక సంస్థ ముందుకు వస్తుందని, ఇలా అనేక రకాల కంపెనీలు ఆంధ్రప్రదేశ్కి క్యూ కడుతున్నాయి అని చెప్పి ముఖ్యమంత్రి వర్యులు chandrababunaidu గారు ప్రకటించడం జరిగింది. అయితే శుభసూచకమైన విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలనేది ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క దృఢ సంకల్పం. అలాంటి సంకల్పం కోసం ఎంతో మంది ఎదురు చూస్తున్నారని చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్ క్షేమాభివృద్ధిలోను అభివృద్ధి పరంగాను వృద్ధి చెందినప్పుడే ఆంధ్రప్రదేశ్ ప్రజలు గర్వంగా తలెత్తుకొని తిరగటానికి అవకాశం ఉంటుంది. అలాంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మేలుకరమైన ఇలాంటి ఆ కంపెనీలు రావటం ఎంతైనా శుభసూచకం అని చెప్పొచ్చు. ఈ ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి దిశగా ముందుకేస్తున్న ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ని ఆశీర్వదించాలి. మీరు ఎంతగానో ప్రోత్సహించాలని చెప్పి Narendra Modi గారు చెప్పటం జరిగింది. నేను అలాంటి super GST super saving లో ఈ Narendra Modi గారు ప్రసంగించిన ప్రసంగం ఎంతో ఉద్వేగభరితమైంది, సంతోషభరితమైంది, ఆనంద వ్యక్తం చేస్తూ మాట్లాడుతూ చెప్పడం జరిగింది. కనుక 2047లో జరిగిపోతున్న రాష్ట్ర అభివృద్ధి కొరకు మనం ఇప్పుడు ఉండి ఎదురు చూద్దాం. అలా ఎదురు చూడాలని ఆలోచన, ఆశ, దృక్పథం మీకుంటే తప్పనిసరిగా ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ని ప్రోత్సహించమని Narendra Modi గారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి అలాంటివి కానీ జరిగితే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి తప్పనిసరి. అలా అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నా. నేను మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.